భారత జనాభాలో అరవై నాలుగు శాతం కన్నా ఎక్కువ మంది, దాదాపు తొంభై ఐదు కోట్ల మంది ఏదో ఒక సామాజిక రక్షణ పథకంతో లబ్ధి పొందుతున్నట్లు అంతర్జాతీయ కార్మిక సంస్థ తెలిపిందని ప్రధాని నరేంద్ర మోదీ వివరించారు. రెండు వేల పదిహేనులో సామాజిక రక్షణ ఫలాలు కేవలం ఇరవై ఐదు కోట్ల మందికి అందేవని గుర్తు చేశారు. శాశ్వత అంధత్వానికి దారితీసే ట్రాకోమా వ్యాధి నుంచి భారత్ పూర్తిగా విముక్తి పొందినట్లు అంతర్జాతీయ ఆరోగ్య సంస్థ WHO నిర్ధరించిందని నూట ఇరవై మూడవ మన్ కీ బాత్ ఎపిసోడ్లో మోదీ తెలిపారు. ఇటీవలి అంతర్జాతీయ యోగా డేను యావత్ ప్రపంచం జరుపుకుందని, అందరి జీవితాల్లో యోగా భాగమవుతోందని మోదీ హర్షం వ్యక్తం చేశారు. చాలా కాలం తర్వాత మానస సరోవర యాత్ర ప్రారంభమైందన్న మోదీ యాత్రికులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ భద్రాచలం ప్రాంతంలో మహిళలు మిల్లెట్లతో బిస్కెట్లు తయారు చేస్తున్నారని, అవి లండన్కు కూడా ఎగుమతి అవుతున్నాయని చెప్పారు. వాళ్లే పర్యావరణహితమైన గిరి శానిటరీ ప్యాడ్స్ను ఉత్పత్తి చేస్తున్నారని, మూడు నెలల్లో నలభై వేల ప్యాడ్స్ను తయారు చేశారని మోదీ ప్రశంసించారు. దేశంలో ఎమర్జెన్సీకి యాభై ఏళ్లు పూర్తవడాన్ని మన్ కీ బాత్లో ప్రస్తావించిన ప్రధాని, ఎమర్జెన్సీపై పోరాడిన బాబు జగ్జీవన్ రామ్ వంటి వారిని మనం స్మరించుకోవాలని, అది రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనల్ని ప్రేరేపిస్తుందన్నారు.
साथियों, आज भारत में ज्यादातर आबादी किसी न किसी सोशल प्रोटेक्शन बेनिफिट का फायदा उठा रही है और अभी हाल ही में international labour organisation I L O की बड़ी अहम रिपोर्ट आई है। इस रिपोर्ट में कहा गया है कि भारत की चौंसठ प्रतिशत चौंसठ परसेंट से ज्यादा आबादी को अब कोई न कोई सोशल प्रोटेक्शन बेनिफिट जरूर मिल रहा है। सामाजिक सुरक्षा ये दुनिया की सबसे बड़ी कवरेज में से एक है। आज देश के लगभग पचानवे करोड़ पचानवे करोड़ लोग किसी न किसी सोशल सिक्योरिटी योजना का लाभ पा रहे हैं, जबकि दो हज़ार पंद्रह तक पच्चीस करोड़ से भी कम लोगों तक सरकारी योजनाएं पहुंच पाती थी।